CK29NEWS. శ్రీనివాసపురం సొసైటీ చైర్మన్గా అక్కంపేట గ్రామానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ గంధం గోపాలకృష్ణ నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను గతంలో అక్కంపేట పంచాయతీ సర్పంచ్గా పంచాయతీని అభివృద్ధి చేశాను. అలాగే శ్రీనివాసపురం సొసైటీని రైతుల అభివృద్ధికి కృషి చేస్తానని తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గంధం గోపాలకృష్ణ, మాది అక్కంపేట గ్రామం. శ్రీనివాసపురం సొసైటీ తరఫున నన్ను ఏకగ్రీవంగా చైర్మన్గా ఎన్నుకున్నారు. దీనికి మన చింతలపూడి ఎమ్మెల్యే సొంగా రోషన్ కుమార్ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఎంపీ పుట్ట మహేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా 4 గ్రామాల తరఫున రైతులందరికీ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను. ఏ సమస్య వచ్చినా సరే, లోన్ విషయంలో కానీ, ఎరువుల విషయంలో కానీ, ఏ సమస్య వచ్చినా నన్ను సంప్రదిస్తే అన్ని సమస్యలు క్లియర్గా చేసి రైతులందరికీ అందుబాటులో ఉంటానని తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన చింతలపూడి నియోజకవర్గ కూటమి నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.